Okay, and action. Cut cut cut.
ఉప్పతోటల్లో శరవేగంగా సినిమా షూటింగ్ జరుపుకుంటోంది. హుకుంపేట మండలం బంగారం గరువులోని ఉప్పతోటల్లో గత వారం రోజులుగా సినిమా చిత్రీకరణ జరుపుకుంటోంది. గుణాలమ్మ తల్లి ఆలయ సమీపంలో ప్రత్యేకంగా సెట్ వేసి చిత్రీకరణ జరుపుతున్నారు. జ్యోతిలక్ష్మి ఫేమ్ సత్యరాజ్ హీరోగా, నూతన నటి హీరోయిన్ గా నటిస్తుండగా వీరిపై కీలక సన్నివేశాలు ఉప్పాతోటల్లో చిత్రీకరణ జరిపారు. ఈ సందర్భంగా ఉప్పతోటల పరిరక్షణ సేవా సమితి నేతలు మీడియాతో మాట్లాడుతూ ఈ తోటల్లో సినిమా షూటింగ్ జరపడం మూడో చిత్రంగా తెలిపారు.
ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోవాలి. ఓకే, కరెక్ట్. ఇక్కడ పడుకోండి, పడుకోండి. ఓకే, కరెక్ట్, ఇమీడియట్ మూడ్. ఓకే, కానీ గారు, కానీ గారు. సో ఆయన వచ్చాడు, he came, he told the dialogue, he went off. Okay, give me a stay. You observe everybody and then you say that eleven రా, nobody is reacting. రే లెవెన్ ఏంటంటే nobody is sitting. Then you see, then everybody woke up. Then no కోపం, స్వల్ప కోపం, అందరు బడిగాడు కింద పోరి పోరి అలా. Then one or two people will exit, then you exit. Okay okay ready.
ఇటీవల కాలంలో చూస్తున్నాము ఈ బంగారం గారు అంటే ఉప్ప ఉప్ప తోటల్లో షూటింగ్లు అయితే నిర్మాణం జరుగుతున్నాయి. అసలు ఎందువల్ల జరుగుతున్నాయి చెప్పండి?
సార్, ఇక్కడ ఈ యొక్క కలర్స్ అనేది రావడం వలన ఇందాక చెప్పినట్టుగాని ఎక్కువ మరి పర్యాటక ఈ కలర్స్ వల్ల చూడడానికి వస్తున్నారు సార్. దానికి ముఖ్య కారణం అంటే మా బిట్టు బావగారు అండి. ఇతను బావగారు అవుతారు. ఇతనేమో మోతకొండమ్మ టెంపుల్ ఉంది సార్. అతను వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఇక్కడ వచ్చి వచ్చారు, సందర్శించున్నారు. గతంలో మాకు ఇక్కడ ఆర్థిక సాయం కూడా చేసి ఉన్నారు సార్. గత ఏమంటున్నారంటే మాకు గుడి దగ్గర వచ్చినట్టు కొంత బట్టలు కానీ ఏమైనా ఉంటే మీకు అక్కడి నుంచి కూడా పంపిస్తామని కూడా ఇతను బిట్టు గారు చెప్పిండారు సార్. ఎందుకంటే మాకు అత్యంత దగ్గర సార్, కుటుంబ పరంగా కానీ మా ఫ్యామిలీ పరంగా చాలా దగ్గర సన్ని దగ్గరగా ఉన్నారు సార్. ఎందుకంటే దానివల్ల మాకు ఇక్కడికి ఈ షూటింగ్ జరగడానికి కారణం మెయిన్ కారణం బిట్టాని సార్.
అంటే మీ బిట్టు అనే వ్యక్తి మామూలుగా కుటుంబ సభ్యులు అనుకుంటున్నారు.
అవును సార్. అవును సార్.
అయితే ఇప్పుడు ఒక ఈ సినిమా ఫీల్డ్లో ప్రొడక్షన్ చేస్తున్న విషయం మీకు అసలు తెలుసా లేదా?
మొదట తెలి తెలిసేది కాదు సార్, మొదట అసలు తెలిసేది కాదు. ఆ తర్వాత ఇక్కడ మొదట షూటింగ్ అయిన తర్వాత వచ్చారు. ఆ తర్వాతనే ఇతని పరిచయం ఏర్పడిందండి. ఆ తర్వాత నుంచి ఇప్పుడు దీంతో మూడో షూటింగ్ అండి. మూడు సినిమాలు వరుసగా షూటింగ్ చేయిస్తున్నారు సార్. దీని ద్వారా ఏంటంటే మాకు ఆదాయం అనేది మా గ్రామానికి వస్తుంది సార్. తద్వారా మేము పండగలు కానీ ఏమైనా చేసుకోవడానికి మరి ఇక్కడ లవ్లీహుడ్ కొన్ని బెంచులు బల్లలు వేసుకోవడం కానీ, డస్ట్బిన్స్ పెట్టుకోవడం కానీ అవి చేద్దామనేసి మా గ్రామం నుంచి మేమందరం కలిసి మాట్లాడుకున్నాం సార్.